శ్రీ గురుచరితము యాభై ఒకటవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం శ్రీ గణేశాయ నమః. నామధారకుడు సిద్ధమునితో, స్వామి, ఆ పైన నేమి జరిగెనో చెప్పుడన సిద్ధమునితో ఇట్లనుచున్నాడు. గురుమూర్తి మ్లేచ్ఛ నగరము నుండి బయలు వెడలి గౌతమి స్నానమునర్చి గణగాపురము వచ్చిన తరువాత తమ మనమున ఇట్లనుకునిరి: నా మహిమ లోక విఖ్యాతమయ్యను. ఇక మీద నేను గుప్తరూపమున ఉండెద. లేనిచో నానాజాతి వారును నా వద్దకు రాగలరని భావించి శిష్యుల పిలిచి వారలతో తమ సంకల్పము చెప్పి శ్రీశైల యాత్రకు వెడల సన్ని సన్నద్ధులైరి. అందరూ స్వామివారి వియోగమును సహింపజాలక విలపింపసాగిరి. స్వామివారు వారలతో నవ్వుచు, మీరు చింతించకుడు, నేను ఈ గ్రామమునే ఉందును. నిత్యము అమరజా సంగమమున స్నానమాడి మధ్యాహ్నమున ఇచ్చటి మఠమునకు భిక్షకు వచ్చెద. నేను గుప్తరూపమున ఉన్నను నిజమైన భక్తులకు ప్రత్యక్షముగా కూడా దర్శనమిచ్చెద. మఠమున మీ పూజ కూడా గుప్తరూపమున స్వీకరింతును. మీరెంత మాత్రము సందేహింపవలదు. ఇచ్చట నా నిర్గుణ పాదుకల నుంచెద. ఎవ్వరు సంగమ స్నానమునర్చి అచ్చటి అశ్వత్థమును పూజించి మఠముననున్న నిర్గుణ పాదుకల శ్రద్ధతో భక్తితో అర్చింతురో వారి మనోరథములన్నీ తప్పక నెరవేరగలవు. ఇచ్చట చింతామణి వినాయకుని పూజించు వారి సర్వకార్యములు నిర్విఘ్నముగా కొనసాగగలవు. ఇచ్చటి అష్టతీరములందు స్నానమునర్చుడు. అట్లొనర్చువారు నా అనుగ్రహమునకు పాత్రులయ్యెదరు. నా నిర్గుణ పాదుకలకు త్రికాలములయందు ఆరతులనిచ్చువారికి వారి మనోరథములన్నీ తప్పక నెరవేరగలవని శిష్యుల సమాధానపరిచి స్వామివారు గ్రామము నుండి బయలువెడలిరి. గ్రామస్తులు స్వామివారిని ప్రయాణము చేయించి తిరిగి వచ్చి మఠము ప్రవేశించగూడా అచ్చట స్వామివారు ప్రత్యక్షముగా వారికి కనపడిరి. లోకులందరూ అప్పుడు స్వామివారు మనుష్యమాత్రులు కారనియు త్రిమూర్తి స్వరూపులనియు నిశ్చయించిరి. ఇట్టి స్వామివారిని మనుషులనియు తలచువారు తప్పక యమపురము నొందగలరని భావించిరి. స్వామివారు క్షణమాత్రమున తిరిగి అదృశ్యులైరి. స్వామివారు నలుగురు శిష్యులతో కలిసి శ్రీశైలమందలి పాతాళగంగను సమీపించి శిష్యులతో, మీరు అరటి ఆకులతోనూ పుష్పములతోనూ ఒక ఆసనమును సమకూర్చుడు. అందు నేను కూర్చుని మల్లికార్జునునితో ఐక్యము కాగలందులకు పోవలయునని ఆజ్ఞాపించిరి. శిష్యులు చేమంతి, మాలతి, కల్హారాది పుష్పములు తెచ్చి అరటి ఆకులతోడను పుష్పములతోడను ఒక ఆసనమును సిద్ధపరచి ఆ ఆసనమును ప్రవాహమున నుంచ స్వామివారు వారలతో, మీరు మీ గృహములకు శీఘ్రముగా పొండు. నేను గణగాపురముననే గుప్తరూపమున ఉండెద. భక్తులకు దర్శనమిచ్చెద. అభావికులకు ఇక మీద కనపడకుండా ఉండగలందులకు గాను నేను నా గుప్తమగుచున్నాను. ఇది నిశ్చయము. నేను నిర్ధారణగా భక్తుల గృహములను ఉండెదును అనిరి. శిష్యులు గురుమూర్తి పాదముల శిరముంచి నమస్కరించ వారిని ఆశీర్వదించి గురుమూర్తి పుష్ప విమానము మీద కూర్చుండిరి. స్వామివారు శిష్యులతో, మీరు మీ గృహములకు పొండని ఆజ్ఞాపించ శిష్యులు నిర్వణ్ణులై దుఃఖించుచుండిరి. అప్పుడు స్వామివారు శిష్యులతో, మీరు వేరు భావన చేయకుడు, బాహ్యమునకు లేనట్లు కనపడదును. భావికులకు నేను దర్శనమిచ్చుచుండెను. నేను నా భక్తుల గృహములందే నివాసమునర్చెద, దుఃఖించకుడని ఓదార్చిరి. అప్పుడు శిష్యులు గురుమూర్తి పాదములకు నమస్కరించిరి.
స్వామివారు వారలను ఆశీర్వదించి ఆనందముతో పుష్పాసనమున కూర్చొని ఉండిరి. బృహస్పతి కన్యారాశికి వచ్చెను. బహుధాన్య సంవత్సరము, ఉత్తరాయణము, మాఘమాసము, కృష్ణపక్షము, శుక్రవారము పుణ్యదినముగాన ఈ రోజున నేను నా స్థానమునకు పోవుచున్నాను. మీకు నేను ప్రసాద పుష్పములు పంపెద. మీరు వాటిని గ్రహించి పూజించుడు. మీరు లక్ష్మీ సంపన్నులు కాగలరు. నాకు గానమన్న కడు ప్రీతిగాను నిత్యము మీ గృహముల భగవంతుని గానమునర్చుడు. అట్టి గృహముల నేను నివసించెద. వారి ఇంట వ్యాధులు గాని దారిద్ర్యము గాని ఉండజాలదు. వారు దీర్ఘాయుష్మంతులై పుత్ర పౌత్రాభివృద్ధి గావించగలరు. నా చరిత్రను పఠించువారు దీర్ఘాయుష్మంతులై లక్ష్మీ సంపన్నులై ఉండెదరు. ఈ విషయమున ఎట్టి సంశయము లేదని శిష్యులతో చెప్పి స్వామివారు అంతర్ధానముందిరి. శిష్యులు గురుమూర్తి వియోగమును సహించలేక విచారపడుచుండిరి. ఇంతలో కొంతమంది పల్లెల వాండ్రు అచ్చటికి వచ్చి, మీ గురుమూర్తిని మేము చూచితిమి, దండము ధరించి యతీశ్వర రూపమున ఉన్నారు. వారు మాతో, నా పేరు నరసింహ సరస్వతి, నేను నా నిజస్థానమునకు పోవుచున్నాను, అయినను గణగాపురముననే నిత్యము నివసింతును అని మీతో చెప్పమనిరి. మీ గురుమూర్తి స్వర్ణపాదుకలు ధరించి ఉండిరి. వారు మీతో మీ గ్రామమునకు పోయి నా యందు భక్తి సల్పుచు సుఖముగా నుండు, మీకు ప్రసాద పుష్పముల పంపుచున్నాను, వాటిని తీసుకుని పొండు అని చెప్పిరని పల్లెవారు చెప్పుచుండా ప్రవాహములో నుండి నాలుగు పుష్పముల శిష్యులున్న స్థానమునకు కొట్టుకుని వచ్చెను. ఆ పుష్పములకు స్వామివారి శిష్యులు గ్రహించిరి అని సిద్ధముని చెప్ప నామధారకుడు, స్వామి, స్వామివారి కైలాసయాత్ర సమయమున వారి సమీపమునకున్న ముఖ్య శిష్యులెవరో సెలవీయండని ప్రార్థింప సిద్ధమునిట్లనుచున్నారు. నామధారక, స్వామివారికి ఎంతోమంది శిష్యు శిష్యులు కలరు. కొంతమంది గణగాపురమునున్నారు. స్వామివారికి శిష్యులైన యతీశ్వరులు కృష్ణ సరస్వతి, బాల సరస్వతి, ఉపేంద్ర మాధవ సరస్వతి మొదలగువారు. స్వామివారి ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రలు చేయవెడలిరి. స్వామివారు శ్రీశైల యాత్రకు వచ్చినప్పుడు నలుగురు ముఖ్య శిష్యులు మాత్రమే వారి వెంట వచ్చిరి. అందులో మొదటివాడు సాయం దేవుడు, నంది నరహరి అను ఇద్దరు కవీశ్వరులు, నాలుగవ వాడను నేను. మేము స్వామివారి పుష్పములు స్వీకరించితిమి అని తన వద్దనున్న ప్రసాద పుష్పమును చూచి ఆనందభరితుడై నామధారకుడు నమస్కరించెను. సిద్ధముని, నామధారక, నీకు నిరుపమానమగు గురుచరిత్రను సంక్షేపముగా చెప్పి తిని. గురుచరిత్ర భక్తులకు కామధేనువు. ఇట్టి దీనిని పఠించువారు వినువారు దుఃఖము దారిద్ర్యము లేక లక్ష్మీవంతులై పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సుఖింతురు. దీనిని పఠించువారు ధర్మార్థ కామ మోక్షములనందగలరు. ఈ పుస్తకమును స్వయముగా ఎవరు లిఖింతురో వారు సర్వసిద్ధి నొందగలరు అని సిద్ధముని చెప్ప నామధారకుడు సంతసించనని గంగాధర సరస్వతి మహారాష్ట్ర భాషలో ఇట్టి పవిత్రమైన గురుచరిత్రను రచించెను. గురుచరిత్రన భావికులగు సజ్జనులకు మాత్రమే రుచించును. గురుచరిత్రను శ్రద్ధతో వినువారు సంసార సముద్రమును అవలీలగా దాటగలరు. అట్టివారికి పరమార్థము కరతలామలకము. అమృతముతో సమమగు ఇట్టి గురుచరిత్రను శ్రద్ధతో వినువారిని గురునాథుడు శ్రీ నృసింహ సరస్వతి వంశపరంపరగా రక్షించుచుండును. శ్రోతలారా, నమస్కారములు. మనోహరమగు ఈ గురుకథ సకలాభీష్టములను ఈయ సమర్థము. కాని ఫలము పఠించు వారి మనోభావమును బట్టి ఉండును. కాన ప్రేమతో పఠించుడు, అందలి అర్థమును మననమునర్చుడు.
గురుమూర్తిని భక్తితో ధ్యానించుడు. నృసింహ సరస్వతి మిమ్ముల రక్షించును. ఇట్టి పవిత్రమైన గ్రంథమును శుద్ధమైన వస్త్రమున కట్టి గృహమున ఉంచి నిత్యము పూజ గావించుడు. గురుమూర్తి మిమ్ముల రక్షించును. ఇట్లు గురుచరిత్రమున యాభై ఒకటవ అధ్యాయం సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.